ఆరాధనలో దేవుణ్ణి సేవించడం ఎలా అన్న అంశాన్ని మనం ఆరాధిస్తూ ఉన్నాము. నిర్జీవ క్రియలను విడిచిపెట్టి జీవముగల దేవునిని ఎలా సేవించాలో నేర్చుకుంటూ ఉన్నాం. సేవ అంటే పని అని మనం అర్థం చేసుకుంటున్నాం. సేవ అంటే దేవుడు కోరుకున్నట్టు పని జరిగించడం అని. పాత నిబంధనలో పితరుల యుగమైన ప్రవక్తల యుగమైన వారు దేవునికి సేవలే చేశారు అని మనం ఆలోచించగా సేవంత పని కనబడుతుంది. ఇక క్రొత్త నిబంధనకు వచ్చేలోపు కూడా దేవునికి సేవ చేయండి అని అంటే పనులే కనిపిస్తున్నాయి. అది ఏ పనులు అనంటే రెండు రకాల పనులు కనిపిస్తున్నాయి. ఒకటి చేయవలసినవి, ఇంకొకటి చేయరానివి. అసలు సంఘానికి ఎందుకయ్యా మనం వస్తున్నది అనంటే చేయవలసిన వాటిని చేయడానికి, చేయరాని వాటిని విడిచిపెట్టడానికి. సో ఇక సంఘానికి వచ్చేవారికి స్పృహ లేదనంటే బోధ మొత్తం వ్యర్థమైపోద్ది, ఆరాధన అంతా వ్యర్థమైపోతుంది. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ సంఘాలకు వచ్చేవారు మేము పని చేయుట కొరకే వస్తున్నాము, దాని పేరే ఆరాధన, దాని పేరే సేవ అన్న విషయం తెలియకుండా ఆరాధనకు వచ్చి వెళ్ళిపోతున్న వారు బోల్డ్ మంది ఉన్నారు. సరే, వచ్చామా వెళ్ళామా, వచ్చామా ఐదు భాగాలు కలిగిన పాటలు పాడేసి ప్రార్థన చేసేసేసి బోధ బోధించుకునేసి బల్ల విరుగు చేసుకొని ఏదో కలిగింది ఇచ్చేసి వెళ్ళిపోయేదాన్నే ఆరాధన అనుకుంటున్నారు. ఈ ఐదు భాగాలు జరగాలి అంటే ఖచ్చితంగా ప్రతి దినము చేసే పని మీద ఆధా ఆధారపడి ఉంది అన్న విషయాన్ని ప్రతి దినము మనము ఫాలో అవుతూ ఉన్నాము. సో ఇక్కడ పని చేయడానికి వచ్చాం మందిరానికి, అది ఏ పనులు అనేని ఆ పనులను రోమపత్రిక పదమూడో అధ్యాయము ఆరో వచనం నుంచి పనులన్నీ చూసుకుంటూ వస్తున్నాం. మరొకసారి కూడా జ్ఞాపకం చేస్తాము. ఆ పనులను దయచేసి చూడండి అయినా, అందరూ బైబిల్ తెరిచి చూడండి. మరొకసారి అందరం చూద్దాం. పదమూడవ అధ్యాయము ఆరవ వచనం నుంచి.
ఏలయనగా వారు దేవుని సేవకులై ఉండి
ఏలయనగా వారు అదిగో దేవుని సేవకులయుండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పనిని కలిగియుందురు.
ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి యుందురు.
ఇందుకే కదా
ఇందుకే కదా
మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు.
పన్ను పనే కాదా? పని. అందుకే కదా పన్ను కూడా చెల్లించుచూ ఉన్నారు.
కాబట్టి ఎవనికి పన్ను వానికి పన్నును, ఎవనికి సుంకము వానికి సుంకమును చెల్లించుడి.
కాబట్టి ఎవనికి పన్నో వానికి పన్నును, ఎవనికి సుంకమో వానికి సుంకమును చెల్లించుడి.
ఎవని ఎడల
అంటే చెల్లించకపోతే సేవ కాదు, చెల్లిస్తే సేవ. అంటే దేవుని పనిలో దేవుడు ఆజ్ఞాపించినటువంటి పన్ను చెల్లించబద్ధులమై ఉన్నాము. దీన్ని సాక్షార్థం అంతా వినేశాం. సాక్షాత్ యేసుప్రభు వారే ఏం కట్టారు నాయన? ప్రభుత్వానికి పన్ను కట్టారు, తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చారు, ఆయన కూడా తండ్రిని ఆరాధించారు, సేవ చేశారు అన్న విషయాన్ని కూలంకుషంగా ఆ పాఠంలో చూశాం. నెక్స్ట్, ఎవని ఎడల భయం ఉండవలెనో వాని ఎడల భయం ఉందాము.
ఎవని ఎడల భయముండవలెనో వాని ఎడల భయము
అంటే భయములు ఎవరెవరి ఎవరెవరి ఎడల మనం భయము కలిగి ఉండాలో ఆ విషయాలన్నీ పెద్ద లిస్ట్ ఎత్తి చూసాం. వాటన్నిటిని కూడా కూలంకుషంగా ఎవరికి భయపడాలో నేర్చుకున్నాం. భయపడవలసిన వారికి ఖచ్చితంగా భయపడటమే ఆరాధన, భయపడటమే దేవునికి సేవ చేయడము అనేది ఆలోచించాం. నెక్స్ట్, ఎవని ఎడల ఆ ఎవని ఎడల సన్మానం ఉండవలెనో, సన్మానం అంటే ఏంటో, ఎవరెవరిని సన్మానించాలో, ఎవరెవరిని ఏనైనా ఏ రకంగా సన్మానించాలో మా అద్భుతంగా చూశాం ప్రియులారా.
ఎవని ఎడల సన్మానం ఉండవలెను.
కొంతమంది దీని యందు పరిపూర్ణమైన అవగాహన లేని వారే కూడా ఉన్నారు. సన్మానించడం అంటే ఏంటో తెలియని వాళ్ళు సన్మానించవచ్చా సన్మానించకూడదా డౌట్లోనే ఉంటున్నారు. ఎవని ఎడల సన్మానము చేయవలసినదో వాని ఎడలను సన్మానించకపోయినా అది ఆరాధన కాదు, అది దేవుని పరిచర్య కాదు, సేవ కాదు అనేది చూసాం. Very good. Next, అందరికీ వారి వారి రుణములను తీర్చాలి.
అందరికీ వారి వారి రుణములను తీర్చు
రుణం అంటే ఎన్ని రకాల రుణాలు ఉన్నాయో, ఎవరెవరు రుణమును తీర్చవలసి ఉన్నదో, ఎవరికెవరి రుణాలై ఉన్నారో ఆ రుణ విషయాలన్నింటిని కూడా తీర్చకపోతే ఆరాధన కాదు. వాటన్ని విషయంలో రుణము తీర్చువారంగా బ్రతకాలి అని ఇందు విషయమై కూడా పాఠాలు నేర్చుకున్నాం. నెక్స్ట్,
ఒకరినొకడు ప్రేమించుట విషయం
ఒకరిని ఒకడు ప్రేమించుట విషయంలో తప్ప
తప్ప మరేమీయు ఎవనికి అచ్చి ఉండవు.
ఎవనికి అచ్చి ఉండవద్దు.
పొరుగువానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చినవాడు.
ఓకే ఓకే
ఎలాగనగా వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింప వద్దు అనుననివియు మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమింపవలెనను.
ఓకే yes ఇంత పొడుగు చదివారే, అవన్నీ ఒకే ఒక ఆజ్ఞ, నీ పొరుగు వారిని ఏం చేయనైనా ప్రేమించు. పొరుగు అంటే ఎవరో, ప్రేమించడం అంటే ఏందో కూడా వాటి విషయాన్ని కూడా మనము చేస్తేనే ఆరాధన. అది కూడా నేర్చుకుందాం, దాన్ని చేయడానికి పూనుకుంటున్నాం. నెక్స్ట్,
మరి కాలం
కాలముని ఎరిగి అదట కాలముని ఎరిగి నిద్ర మేలుకుని వేలైనదని తెలుసుకొని అలాగు చేయుడి.
నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసు అలాగు చేయుడి.
కాలాలు ఎన్ని రకాలు ఉన్నాయో, ఏ కాలంలో ఏం చేయవలసి ఉన్నదో వాటిని మేలుకొని పని చేసేది కూడా ఆరాధన. సో దానికి సంబంధించిన పాఠాలంతా కూడా మనము మేలుకొల్పుగా వింటూ ఉన్నాము. అందులో అల్లరితో కూడిన ఆటపాటలు అంటే ఏందో చూసాము.
అల్లరితో కూడి
వాటిలో మనము విడిచిపెట్టడమే దాని పేరు ఆరాధనని, సేవ చేయడం అనేది చూసాము.
మత్తైనను లేకయు
మత్తుగా ఉండకూడదు. మత్తుగా ఉన్న వారిని మేలుకొల్పడం ఎలా, అప్పుడు ఎన్ని రకాల మత్తులు ఉన్నాయి, అందులో ఏ మత్తులో ఎవరు లేసుకోవాలి అన్న విషయాలన్నింటిని కూడా కూలంకుషంగా చూసాము. నెక్స్ట్, కామ విలాసములతో ఎంత నష్టాన్ని పొందామో గత ఆదివారం వరకు ఈ పాఠాన్ని కూడా మనము వినడము జరిగింది.
కామ విలాసం
ఇప్పుడు నేనైనా ఈ ఆదివారము మనం కొత్తగా ఆలోచించవలసిన అంశం ఏదంటే పోకిరి చేష్టలైనను లేకయు అన్నాడు.
పోకిరి చేష్టలైనను లేకయు
ఏముండకూడదట ఇప్పుడు? పోకిరి చేష్టలు లేక, పోకిరి చేష్టలు లేక ఉండవలెను అన్నది ఇప్పుడు పాఠం.
లేకయు.
అందుకని దాన్ని మనం అంశంగా ఏమని టాపిక్గా పెట్టుకుని అల్లరికి మీకు వాట్సాప్లో పెట్టాము, ఫేస్బుక్లోనూ పెట్టాము, వాటి టైటిల్ అని కూడా చెప్పాము. ఏంటంటే పోకిరి చేష్టలకు చాలునైనా గతించిన కాలమే చాలును. అది అంశం మనం ఆలోచించవలసిన పాఠంనై ఉన్నది. మరొక మారు ఏదైనా పోకిరి చేష్టలకు గతించిన కాలమే చాలును అంటే పోకిరి చేష్టలు చేస్తూ ఉన్నవారు దయచేసి బాప్తీసంతో దాన్ని మూటగట్టి పెట్టండి, దానికి ఆ కాలము చాలును. బాప్తీసం పొందిన తర్వాత పోకిరి చేష్టలకు దయ ఉంచి మీరు స్థానము ఇవ్వకండి. ఏం సార్ పోకిరి? పోకిరి అంటే మాకు తెలిసిందల్లా ఒకటే కదా. ఏదమ్మా? సినిమా, మహేష్ బాబు సినిమా. ఇది పోకిరి అంటే మాకు తెలుసు. పోకిరి అనేది బైబిల్ కూడా ఉందా? చూసారా, గతించిన కాలమే చాలును అని ఆయన పోకిరికి అర్థం ఏమి వెతుక్కున్నాడు నాకే తెలీదు. ఈ పోకిరికి అర్థాలు బైబిల్ నుంచి ఏమి చెప్పబడి ఉన్నదో. ఇదిగో సంఘాలలో పోకిర్లు ఉండకూడదు.
చూసారా? సో స్థానిక సంఘాలలో ఈరోజు పోకిరి తత్వాన్ని ఎవరైతే కలిగి ఉంటే దయ ఉంచి దాన్ని వీడుకునే ఒక సరైనటువంటి అవకాశం ఇది. స్థానిక సంఘం ఎంత గొప్పది తెలుసా ప్రియమైన వాళ్ళరా? అదిగో కలిగి ఉండవలసిన వాటిని సంపాదించుకోవడానికి, అర్థమవుతానైనా చేయరాని వాటిని విడిచిపెట్టుకోవడానికి ఒక అమూల్యమైనటువంటి అవకాశం కలిగించేదే సంఘము. నువ్వు సంఘము లేకుండా బ్రతుకుతున్నావనంటే అసలు నువ్వు వెనక్కి తిరిగి చూస్తే నీ బ్రతుకులు ఏమి మిగలదో. సంఘమును కలిగి నువ్వు అన్నీ కూడా వదులుకొని బ్రతుకు పర్వాలేదో, కానీ తీర్పును నువ్వు దాటుకోవడానికి కావలసినటువంటి సంఘము నీకు కల్పిస్తుంది. ఏనా? సో దయ ఉంచి ప్రతి ఒక్కరూ గమనించాలి పోకిరి చేష్టలను. ఈ పోకిరి చేష్టలు కేవలం పురుషులకేనా స్త్రీలకు కూడా ఉందనంటే అందరికీ. ఈ పోకిరి చేష్టలు దయ ఉంచి దాన్ని మీరు ఈనాడు కలిగి ఉండకూడదు. నాడు సంఘములో మీరు కలిగి ఉండకూడదు. వాటి అంతం భయంకరమైనది. అది మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళిపోతుందో, వాటి పనుల యొక్క ప్రభావం ఎంత వరకు మిమ్మల్ని నడిపించి నాశనం చేస్తుందో రోజు వాక్యములో మీరు విందురు. కానీ ఈ మాటను గూర్చి ఏనైనా పేతురు గారు సంఘానికి రాశారు. ఏ సంఘానికి అని అంటే చెదిరిన సంఘాలకు. మొదటి శతాబ్దములో భయంకరమైన హింస కలిగినటువంటి సంఘాలకు ఏం జరిగింది అని అంటే సంఘం అంతా చెదిరిపోయింది. ఒకసారి ఎందరో బైబిల్ తెరిచి చూస్తే అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదివితే మీకు అర్థమవుతుంది ప్రియులారా. చూడండి, ఆ కాలమందు
ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు
అదట యెరూషలేములోని సంఘమునకు యెరూషలేములోని సంఘమునకు ఏం కలిగిందంటే గొప్ప హింస కలిగినందున, మామూలు హింస కూడా కాదు, గొప్ప హింస కలిగినందున
గొప్ప హింస కలిగినందున గొప్ప హింస అపోస్తలులు తప్ప
అపోస్తులు తప్ప అందరూ యూదయ, సమరయ దేశాల పేరు చెప్పలేదు ఇంక అతను, దేశముల యందు అంతటా చెదిరిపోయిరి.
అందరూ యూదయ, సమరయ దేశముల యందు చెదిరిపోయిరి.
అలా చెదిరిపోయిన వారందరినీ బలపరుస్తూ అదిగో పోకిరి చేష్టలతో ఎక్కడ మీరు తీర్పులు అగుపడతారేమో అని వారిని హెచ్చరిస్తూ ఈ పత్రికను రాయాల్సి వచ్చింది పేతురు గారికి. సో పేతురు గారు రాసినటువంటి ఉత్తరంలో వెళ్ళి ఈ సందర్భాన్ని మీరు చూడగలిగితే, ఆనాడు యెరూషలేములోని సంఘమునకు హింస కలిగి వారందరూ చెదిరిపోగా ఎక్కడెక్కడికి చెదిరారో వాటి పేర్లను కూడా పేతురు గారు రాయడం జరిగింది. మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి చదివితే, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాం.
యేసు యేసుక్రీస్తు అపొస్తలుడైన పేతురు పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్
యేసుక్రీస్తు అపోస్తుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి ఆత్మ వలని పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును
ఆత్మ వలని పరిశుద్ధత పొందిన వారి విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన
యేసుక్రీస్తు రక్తము వలన ప్రోత్సహింపబడుటకును ఏర్పరచబడిన వారికి అనగా బాప్తీసం పొందిన వారికి అనగా పొంతు, గలతీయ, కపదోకియా, ఆసియా, బితునియా అను దేశముల యందు చెదిరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి వ్రాయినది.
ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారి పొంతు, గలతీయ, కప్పదోకియ, ఆసియా, బితూనియ అను చేరిన యా శుభమని చెప్పి
ఎక్కడెక్కడ చెదిరిపోయారటనాయన?
పొంతు, గలతీయ, కప్పదోకియ, ఆసియా, బితూనియ అను దేశముల యందు.
పొంతు, గలతీయ, కపదోకియా, ఆసియా, బితునియా అను దేశముల యందు చెదిరిన వారిలో, సరేనా, చెదిరిపోయారట దేశాలకు. చెదిరిపోయారు అనంటే ప్రియమైన వాళ్ళరా, వారి విశ్వాసములో వారు నిలకడగా ఉండలేకపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకని వారు చెదిరినటువంటి వారు ఏం చేశారు తెలుసా ప్రియులారా? అక్కడక్కడ వారు ఏం చేశారంటే సంఘంగా కలుసుకోవడము భయంకరమైన స్థితుల్లో వారికి మిగిలిపోయింది. చెదిరిపోయిన వారందరూ గుహలలో ఉండిపోయారు కొంతమంది. చెదిరిన వారిలో కొంతమంది అయితే చూసారా, ఆ అడవులలో పాలైపోయారు. కొంతమంది ఎవరు కనిపించని ప్లేసులో బతకాల్సి వచ్చింది. అంత గొప్ప హింస. కనబడితే చంపేస్తున్నారు, కనబడితే గొంతుకొస్తున్నారు, కనబడితే తారుపోసి కాలుస్తున్నారు. అట్లాంటి భయంకరమైన ప్లేస్ మనకి ఈరోజు ఎంత ఆనందంగా ఉందనంటే, ప్రతి ఆదివారము మనం హ్యాపీగా చూసారా, నడు మధ్య నడు బొడ్డిది నెల్లూరులో, నడి బొడ్డులో చూసారా అద్భుతమైన అంతస్తులు కట్టుకొని ఫ్యాన్లు వేసుకొని హ్యాపీగా కూర్చొని మనం తండ్రిని ఆరాధిస్తూ వాక్యం వింటున్నాం. ఆనాడు ఈ పరిస్థితి లేదు వాళ్ళకి. అలా చెదిరిన వారందరూ భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. ఆరాధించడానికి కూడా అవకాశం లేదు. ప్రార్థించడానికి కూర్చున్నారంటే ఇద్దరు ముగ్గురు చేరారంటే అక్కడ ఎవరో ఒకరు ప్రవేశించి వారిని అక్కడ చంపివేయడం జరుగుతుంది. గుర్రాతో గుర్రాలతో తలలు తొక్కిస్తున్నారు.
ఇదిగో క్రీస్తు మాట ఎత్తితేనే చాలు, చూసారా, నిలవబెట్టి కట్టేసి తారు పోసి కాల్చేసి వారు ఆ తారులో కాలుతుంటే ఆ వెలుతురులో ఫంక్షన్ చేసుకుని ఆనందించేంత దుర్మార్గంలో ఉన్నటువంటి కాలం అది. ఇప్పుడు చెప్పండి ప్రియులారా, అలాంటి చెదిరిన వారు ఎక్కడ విశ్వాసం ఉంచి కోల్పోతారేమో, ఎక్కడ చేయరాని పనులు చేసుకుని లోకములు కలిసి అందరూ పోకిరి చేష్టలతో ఇమిడిపోతారేమో. అందుకని వారికి ఉత్తరం రాయాల్సి వచ్చింది. సో స్థానిక సంఘాలలో చెదిరిపోయి ఉన్నటువంటి నా సోదరి సోదరీమణులారా, మీరు ఈ లోక సంబంధమైనటువంటి పనులు మీరు ఈడైపోతారేమో. మొదటి వచనంలో ఈ మాట అన్న ఆయన నాలుగో అధ్యాయానికి వచ్చేలోపు ఒక భయంకరమైనటువంటి హెచ్చరికను వారికి జారవిడుస్తూ ఉన్నట్టు కనబడుతుంది. అదే మనము చదువుతున్నటువంటి మాట. అందుకు మొదటి వచనం చదివితేనే అర్థమవుద్ది. నాలుగో అధ్యాయం పేతురు రాసినటువంటి మొదటి పత్రిక. బైబిల్ చూడండి అయినా, ఈ రోజు ఇట్లాంటి పరిస్థితులు మనకు రాలేదు, వస్తుందేమో భవిష్యత్తులో. ఒకవేళ మీరు కూడా జాగ్రత్త కలిగి ఉండండి. సో ఎలాంటి పరిస్థితి నిన్ను ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయో వివరిస్తున్నాడు ఇక్కడ. ఏమని?
క్రీస్తు శరీరమందు
క్రీస్తు శరీరమందు కదా, క్రీస్తు భూమి మీద ఉండేటప్పుడు, శరీరధారిగా ఉండేటప్పుడు ఆయన చిన్న శ్రమలు అనుభవించలేదు.
శ్రమపడెను గనుక
యేసుక్రీస్తుని నమ్ముకున్న వారందరూ ఆశీర్వాదాలు అనుభవించేస్తారని చెప్తున్నారు ఈరోజు బోధల్లో. అంటే వద్దని నేను అంటం లేదు, అది రాదని నేను అంటంలే, కానీ ఆశీర్వాదమా ఆశీర్వాదమా? ఇప్పుడు వధ వధ జరుగుతున్న విషయంను గుర్తించాలి. మొదటి శతాబ్దం నుంచే ప్రారంభమైంది వధ. చూసారా, పాత నిబంధనలో వాదం, ఆశీర్వాదం బాగుందువు, అన్నీ బాగానే ఉన్నాయి. ఏనాడైతే బాప్తీసం పొందుకున్నావో ఆనాడే నీకు శ్రమ ప్రారంభమైంది. నీకు ఆనాటి నుంచి ఎందుకు చూడు ఎంత అద్భుతమైనటువంటి భయంకరమైన శ్రమలు సంభవిస్తున్నాయో, అందులో ఎంత జాగ్రత్తగా ఉండాలో చెప్తున్నాడు. దానికి యేసు ప్రభుని మీరు సాదృశ్యంగా చూడండి అని అంటున్నాడు. యేసు శరీరం మందు శ్రమపడిన గనుక మీరును, మీరునంటే ఎవరు?
మీరు
అది చెదిరిన వారు, చెదిరిన స్థానిక సంఘస్థులు. ఆ మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకుని, అంటే మీకు కూడా శ్రమలు వస్తాయని ఎదురు చూడండి తంబి.
అట్టి మన
ఆ శరీర విషయములో శ్రమపడిన వారు శరీరమందు జీవించి మిగిలిన కాలము ఇక మీదట
శరీర శ్రమపడిన వాడు శరీరమందు జీవి ఇక మీద మనుజాశలను అనుసరించి నడుచుకొనక
అదేనా మనుష ఆశలను అనుసరించి నడుచుకొనక, ఈ దేహముతో శరీర సంబంధమైన కోరికలను మాత్రమే తీర్చుకొనక
దేవుని ఇష్టానుసారం
దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు
పాపముతో ఇక నేమియు లేకయుండును
పాపముతో జోలి ఇక ఏమీయూ లేక, పాపపు జోలికి పోకుండా.
ఉండును.
హా, ఏదయ్యా పాపపు జోలి? జోలి అంటే ఏందైనా? జోలి అంటే ఏందిరా? సంచా. జో ఇక్కడ పాపపు జోలి అంటే పాపపు సంచని కాదు, జోలి అంటే పని. పాపపు జోలికి పోకుండా, వాటి పనికి పోకుండా, వా వాడు జోలికి పోయినావో అంటాం చూసారా మనము. ఆ జోలి ఈ జోలి కాదా, ఈ జోలి కాదు. పాపపు జోలికి పోక అంటే పాపపు పనులు చేయక.
మనము పోకిరి చేష్టలు
మనము ఎత్తంగానే అదే చెప్తున్నాడు ఆయన. పాపపు జోలిలో ఏది ఉంటుంది? మొదటి మొదటి పాయింట్ ఏదట ఆయన?
పోకిరి చేష్టలు,
పోకిరి చేష్టలో. ఏదైనా లిస్ట్ ఇస్తున్నాడు. పాపపు జోలి అది ఏదయ్యా అంటే పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతు విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుటకు గతించిన కాలమే చాలును.
దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన త్రాగుబోతు చేయదగని మొదలైన వాటి అన్యజనులు గతించిన కాలం.
ఇందులో ఇవన్నీ దానికి సంబంధించిన అనర్థాలే. అవన్నీ పక్కన పెట్టి మనకు కావాల్సిన ఒక్క జోలి పట్టుకుందామో, అది ఏదయ్యా అంటే పోకిరి చేష్టలకు దూరంగా ఉందాము. ఒక్కొక్క పాఠాన్ని హైలైట్ చేసి మన జీవితంలో దాన్ని ఉండనీయకుండా చేయట కొరకు ఈ పాఠాలు వింటూ ఉన్నాము. ఏదైనా ప్రతి ఒక్కరము సిద్ధపడాలి. మూడు ఫ్లోర్లో కూర్చున్నటువంటి నా ప్రియమైన సోదర సోదరి, ఈ పాఠంలో మీరు దయ ఉంచి పోకిరి చేష్టలు ఒకవేళ మీరు కలిగి ఉన్నట్లయితే అది మీకు గతించిన కాలానికి సరిపోవచ్చు, వద్దు, భవిష్యత్తులో వద్దవి, మీకు పనికిరావు, మీకు తీర్పుకి అస్సలు అనుకూలంగా ఉండవు, నిత్యరాజ్యానికి వెళ్ళడానికి అది పనికిరానిది. దయ ఉంచి దాన్ని తీసివేయము, లేదా దాన్ని చంపివేయము, లేదా దాన్ని పాతిపెట్టుము. చూసారా, ఇన్ని విషయాలను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు పేతురు గారు. ఈరోజు స్థానిక సంఘంగా ఉన్న మనం కూడా పాపపు జోలికి ఉండకుండా అందులో చెప్పబడిన ప్రకారము పోకిరి చేష్టలకు పోకిరి పోకిరి చేష్టలకు మనకు దూరం అయిపోయండి. గతించిన కాలమే చాలును. ఇప్పటి వరకు చేసినా కూడా ఈరోజు ఈ ప్రసంగం విన్న తర్వాత నువ్వు ఇక్కడి నుంచి వదిలేసేదాన్ని, దాని జోలికి నువ్వు వెళ్ళవద్దు. నా ప్రియులారా, అది ఎంత ప్రమాదకరమో పాఠం విన్న తర్వాత మీకు అర్థమవుద్ది. మనకు అదే ఇష్టము. చూసారా, ఈరోజు లోకం ఎంత పరిస్థితిలో ఉందంటే పోకిరి అని పేరు పెడితేనే బాగా చూస్తున్నారు దాన్ని. వందల రోజులు పోయినాయంట అది. చూసారైనా, ఒక మంచి పరిశుద్ధత అని పాఠం ఇచ్చి టైటిల్ పెట్టి ఒక సినిమా తీయండి, ఎవరు చూడరు. యేసుప్రభు సినిమాని ఎవరు చూడలా. అపోస్తలుడైన పౌలు ప్రయాణము ఎవరు చూడలా. టెన్ కమాండ్మెంట్స్ ఎవరు చూడలా.
జీసస్ పేరే, జీసస్ సినిమా సినిమా పేరు ఎవడు చూడలే. అదే పోకిరి. ఇంకేదో ఇంకో దరిద్రమైన పేరు విన్నాను ఆయన, ఇడియట్ కూడా ఇంకోటి, లోఫరా, లోఫరు, లోఫరు పేరు చూడు, లోఫరు. మీరు మామూలుగా వినేశారు దాన్ని, కొంచెం మనసు పెట్టి వినండి, ఎంత దరిద్రంగా ఉందో వినడానికే. లోఫర్ ఏందిరా లోఫర్ ఏంటి చూడు ఇది ఇది. కానీ లోకానికి మనకి ఎంత దూరం ఉందో ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఈ పోకిరి చేష్టలకు దూరంగా ఉండమని అంటున్నాడంటే ఇదిగో అలాంటివి లోకం ఇష్టపడుతుంది, అలాంటి పేరును కూడా లోకం ఇష్టపడుతుంది. కానీ సంఘానికి దేవుడు చెప్తున్నాడు, దయ ఉంచి ఇలాంటి వ్యక్తిత్వపు పేరు కూడా మీరు వినబాకండి, అసలు దానికి దూరంగా బ్రతకండి. దానికి గతించిన కాలమే చాలును, అంటే భవిష్యత్తు తీర్పు దినానికి అది పనికిరాదు. మీరు ఈ పోకిరి చేష్టలు మీరు నిలిచి ఉన్నట్లయితే సోదర సోదరి, అది తీర్పును దాటించదు నిన్ను. మనం ఉన్నదే బ్రతుకుతున్నదే తీర్పు కొరకు. ఏమైనా యావత్తు జీవితం మరణం కొరకు, మరణం దేని కొరకునైనా తీర్పు కొరకు అన్నది లక్ష్యంగా మనం పెట్టుకొని బతుకుతున్నాము.